పెన్ టీవీ ఎప్పుడూ నిజమే చెబుతుంది. టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మల్క కొమరయ్య గెలుపు విషయంలోనూ నిజమే చెప్పింది. ఇప్పుడు అదే జరిగింది. పెద్దపల్లి ముద్దుబిడ్డ మల్క కొమరయ్య పెద్దల సభకు వెళ్లడం ఖాయమని పోలింగ్ ముగిసిన సాయంత్రమే పెన్ టీవీ వార్త విడుదల చేసిన విషయం విదితమే. ఒకటి పక్కా, రెండవది లెక్క అన్నట్లుగానే మల్క కొమరయ్య పక్కాగా గెలిచారు. పెద్దపల్లికి చెందిన మల్క కొమరయ్య అప్పన్నపేటలో టెన్త్ వరకు చదువుకున్నారు. ఆ తర్వాత హైదరాబాదులో ఇంజనీరింగ్ పూర్తి చేసి వంద మంది హైదరాబాద్ విఐపీలలో మనోడు ఒక బిగ్ షాట్గా ఎదిగారు. అయితే విశేషం ఏంటంటే పెద్దపల్లి ప్రజలతో ఎప్పుడూ ఆయనకు పెద్దగా సంబంధాలు లేవు. ఇప్పుడు కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ కావడంతో ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి గురించి పెద్దల సభలో మాట్లాడతారని ముఖ్యంగా పెద్దపల్లి ప్రజలు ఆశిస్తున్నారు. పెద్దపల్లి ప్రాంతం నుండి ఇప్పటికే ఎలిగేడుకు చెందిన భాను ప్రసాదరావు వరుసగా మూడుసార్లు పెద్దల సభకు ఎన్నికయ్యారు. అందులో రెండుసార్లు ఏకగ్రీవం, మూడోసారి పోటీలో గెలిచారు. ఓదెల మండలం ఇందుర్తికి చెందిన పరిపాటి బ్రదర్స్గా ఉమ్మడి కుటుంబానికి చెందిన కలెక్టర్ వెంకట్రామిరెడ్డి హైదరాబాదులోని వంద మంది విఐపీలలో ఒక పెద్ద కుటుంబం. ఆయన కూడా కలెక్టర్ పదవి వదులుకొని టీఆర్ఎస్ నుండి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఇలా ముగ్గురికి ముగ్గురు హైదరాబాదులోని వంద మంది విఐపీలలో మనోళ్ళు ముగ్గురు విఐపీలే. అలాంటి వారు పెద్దపల్లి ప్రాంతానికి చెందినవారు పెద్దల సభకు వెళ్లారు. ఇకపోతే మల్క కొమరయ్య టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుండి ఎన్నికలు వచ్చిన ప్రతిసారి మల్క కొమరయ్య టికెట్ తీసుకున్నారని, పెద్దపల్లి నుండి పోటీ చేస్తున్నారని ప్రచారం జరుగుతూనే ఉండేది. ఈసారి బీజేపీ నుండి టికెట్ తెచ్చుకున్నారు. అనుకున్నట్టుగానే మూడవ ఎమ్మెల్సీగా ఎన్నికై పెద్దల సభకు వెళ్తున్నారు. ఇక ఆయన పెద్దపల్లి ప్రాంత ప్రజలకు ఏ విధమైన సేవలందిస్తారు, ఎలా అందుబాటులో ఉంటారో వేచి చూడాల్సిందే. పెద్దపల్లిలో కాపు సామాజిక వర్గానికి చెందిన మల్క కొమరయ్య పెద్దల సభకు ఎన్నిక కావడానికి అన్ని పార్టీల్లోని కాపులంతా లోపాయికారిగా పనిచేసి కొమరయ్య గెలుపు కోసం గట్టి కృషి చేశారని ఈ సందర్భంగా గుర్తు చేయాల్సి వస్తుంది. ఈ విషయాలలో చాలా వాటిని ఇప్పటికే పెన్ టీవీ డిజిటల్ మీడియా వీక్షకులకు కొమరయ్య గురించి అందించాము.
ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి రెండు పార్టీలు ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే. గతంలో చెప్తున్నాం మేము, ఈ రెండు పార్టీలు ఒకటే. ఈ రెండు పార్టీలు ఒకరికొకరు సహకరించుకున్నాయి. టీచర్స్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్లు లేరు కాబట్టి భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి ఇద్దరు ఒకటై మా ప్రత్యర్థ ప్రత్యర్థులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన విషయం వాస్తవం. కాబట్టి వాళ్ళ చెంప చెల్లుమనే విధంగా వాళ్ళ గౌరవ ఉపాధ్యాయులందరూ కూడా ఒక బ్రహ్మాండమైన తీర్పిచ్చారు.
ఈ తీర్పు మా కార్యకర్తలకు ఒక భరోసా, మా కార్యకర్తలు కూడా ఆత్మవిశ్వాసం పెరిగింది, మా కార్యకర్తలకు నమ్మకం విశ్వాసం ఏర్పడేది. రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీ రోజులే. తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం రామరాజ్యం రావడానికి ఇది ఒక సంకేతం. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉండరనడానికి ఇది నిలువెత్తు నిదర్శనం. కాబట్టి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం. మేమే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకొని విర్రవీగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక గుణపాఠం ఇది. భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలకు విశ్వాసం, నమ్మకం. కాబట్టి రేపు ప్రకటించే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తున్న విశ్వాసం, నమ్మకం ఉంది. నిజంగా మా కార్యకర్తలు నిజంగా గొప్ప కార్యకర్తలు. ఇటువంటి కార్యకర్తలు పార్టీలో మేము ఉండడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేశారు. నిజంగా కార్యకర్తలకు హ్యాట్స్ ఆఫ్. కాబట్టి ఈ గెలుపులో పాపం కొమరయ్య గారు, వారి అనుచరులు చాలా కష్టపడి పనిచేసారు. చాలా మా నాయకులందరూ కూడా, మా పాయల శంకర్ గారు ఇక్కడ ఉన్నారు, మా ఇన్వెస్టర్ గారు, మాజీ మాజీ శాసనసభ్యులు, మా మేయర్ గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు మా సంగప్ప గారు, టీచర్స్ ఎమ్మెల్సీ ఇన్ఛార్జ్ మా సంగప్ప గారు, మా సంజయ్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, ఇట్లా చాలా మంది నాయకులు ఉన్నారు. దాంతో పాటు తపస్.
డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి సంచలనాల వార్తల కోసం ఇంకా మన పెన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.